వివరాలు. హైదరాబాద్ నగరంలో మెట్రో రైలు మార్గాల విస్తరణ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఎయిర్పోర్ట్ మెట్రో ప్రాజెక్టుపై ఆరా తీశారు. ఓఆర్ఆర్ వెంట జీవో 111 ప్రాంతంలో మెట్రో అలైన్‌మెంట్ను రూపొందించడంపై అధికారులను ప్రశ్నించారు. ఇప్పటికే అక్కడ ఓఆర్ఆర్ ఉన్న నేపథ్యంలో రాయదుర్గం నుంచి శంషాబాద్ విమానాశ్రయం వరకు నిర్మించాల్సిన మెట్రో టెండర్లను నిలిపివేయాలని ఆదేశించారు. దానికి ప్రత్యామ్నాయంగా ఎంజీబీఎస్, ఫలక్‌నుమా, చాంద్రాయణగుట్ట, ఎయిర్పోర్టు మీదుగా అలైన్‌మెంట్ రూపొందించాలని ఆదేశించారు. ఇందులో భాగంగా రెండు మార్గాలను పరిశీలించాలని సూచించారు. చాంద్రాయణగుట్ట, మైలార్దేవులపల్లి, జల్పల్లి, విమానాశ్రయం పీ7 రోడ్డు ఒక మార్గం కాగా, చాంద్రాయణగుట్ట, బార్కస్, పహాడీ షరీఫ్, శ్రీశైలం రోడ్డు మార్గాల్ని అధ్యయనం చేయాలని, ఇందులో ఏది తక్కువ ఖర్చు అయితే దానికి ప్రాధాన్యం ఇచ్చి కొత్త అలైన్‌మెంట్ను రూపొందించాలని ముఖ్యమంత్రి సూచించారు. దీని ద్వారా తూర్పు, మధ్య, పాత నగరంలోని అధిక జనాభాకు రవాణా సౌకర్యం అందుబాటులోకి వస్తుందన్నారు. రాయదుర్గం నుంచి విమానాశ్రయం వరకు మెట్రో లైన్ నిర్మాణం కోసం గత ప్రభుత్వం అలైన్‌మెంట్ను ఖరారు చేసి టెండర్లను కూడా పిలిచింది. వాటిని ఆమోదించే దశలో ఎన్నికల షెడ్యూల్ రావడంతో వాటి ఖరారుపై నిర్ణయం తీసుకోలేదు. ఈ లైన్కు దాదాపు 6,250 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని అంచనా వేశారు. ఈ మార్గానికి హెచ్ఎండిఏ నుంచి 600 కోట్లు ఇస్తున్నట్లు అప్పుడే ప్రభుత్వం ప్రకటించింది. ఎన్నికల అనంతరం కొత్త ప్రభుత్వం కొలువుదీరగా ఈ అలైన్‌మెంట్ విషయంలో సర్కారు వైఖరిలో మార్పు వచ్చింది. శంషాబాద్ నుంచి విమానాశ్రయానికి ఓఆర్ఆర్ ఉండటంతో ఈ కారిడార్లో మెట్రో లైన్ అవసరం లేదని ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి భావిస్తున్నారు.